అందరికీ నమస్తే, nandimandalam venu gopal ఛానల్కు స్వాగతం. సో ప్రస్తుతం మనతో A I C C national coordinator, O B C department, Karnataka state incharge Nandimandalam sir ఉన్నారు. ఆ, నమస్తే సార్.
నమస్కారం అండి, ప్రేక్షకులందరికీ నమస్కారం.
సార్, రీసెంట్గానే ఢిల్లీ చిట్ చాట్లో సో రేవంత్ రెడ్డి గారు పది సంవత్సరాలు మా ప్రభుత్వమే ఉంటుందని చెప్పారు. సో దీని గురించి ప్రతిపక్షాలు అయితే చాలా వ్యతిరేకిస్తూ డిఫరెంట్ డిఫరెంట్గా కామెంట్స్ చేస్తున్నాయి. వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటి సార్?
మీరు ఈ ప్రతిపక్షాలు ఇలా అవాకులు చవాకులు పేలబట్టే ప్రతి ఎలక్షన్స్లో వాళ్ళు బండకేసి ఉతుకుతున్నారు. ఇప్పటికైనా ఇవన్నీ మానుకొని మీరు బాధ్యత గల ప్రతిపక్షంగా మాకు సలహాలు ఇవ్వండి, ఇంకా ఎక్కడైనా సమస్యలు ఉంటే చెప్పండి. అప్పుడు ఇంకా మేము అభివృద్ధి కార్యక్రమాలను కానీ సంక్షేమ పథకాలను కానీ ఇంకా కింద వరకు ఎక్కడైనా అందరం ఉంటే అలా తీసుకెళ్తాం. అంతేగాని పది అది రేవంత్ రెడ్డి గారు ఖరాఖండిగా చెప్పారు, ఈ Telangana రాష్ట్రంలో ఉన్న ప్రతి ఓటరు చేసి చూపిస్తారు. అందుకని చూశారు ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్లో, రేపు రాబోయే హైదరాబాద్ ఎలక్షన్లో చూస్తారు, నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా చూస్తారు. అదే సీఎం గారు చెప్పారు, ఉన్న మాటే చెప్పారు. అందుకనే స్ట్రాంగ్ లీడర్షిప్ ఉన్న ఈ Telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం అనేది గట్టి నమ్మకాన్ని ఏర్పరచడంలో రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రివర్గ సహచరులు అందరూ సక్సెస్ అయ్యారు. అటే రాహుల్ గాంధీ గారు అధిష్టానం మాకు ఇచ్చిన ఇంత ఈ బూస్టప్, ఈ బాధ్యత ప్రతి ఒక్కటి చెప్పిన హామీలను నిర్వహిస్తున్నారు కాబట్టే ఈ విధంగా అంత నమ్మకంగా చెప్పారు. నమ్మకంగా చెప్పడంలో తప్పే ఉంది, దాన్ని ఎందుకు మీరు అవాకులు చవాకులు పేలుతారు? అవన్నీ మానుకోండి, ఇప్పటికైనా మానుకొని మీరు మంచి ప్రతిపక్షంగా ఉండండి. Thank you.
Thank you sir. So చూసారు కదా, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ ఫాలో అవడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.